Hi friends, hi hello, welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఈరోజు అయితే మనం సీతంపేట మన్యం జిల్లా సంతకైతే వచ్చామండి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ సంత అనేది. నేను ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 1 year అవుతుంది. ఒకప్పుడు అనమాట క్రింది సంవత్సరం వచ్చాను, మళ్ళీ ఒకసారి వచ్చి చూద్దాం అనేసి వచ్చాను. ఈ సీజన్లో మనకి ఏటేట ఉంటాయి పండుతాయి అనేది అయితే చీపురు పంట ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అలాగే చింతపండు, రామఫలం ఇటువంటివి ఎక్కువగా వచ్చాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఇంకా ఎవరైనా ముందుగా నా వీడియోస్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్ చూడండి, ఈ రోజు అయితే మనం సీతంపేట సంతకు వచ్చాము. సీతంపేట సంతలో అయితే ఫుల్గా ఈ వారం అయితే జనాలు మామూలుగా లేరండి. ఇక్కడైతే ఒకసారి చూడండి, ఆల్రెడీ చింతపండు తీసుకున్నారు. సార్ ఎంత పడ్డా సార్ ఈ చింతపండు మొత్తం?
2000.
2000 పడిందట. చూడండి, నాకు తెలిసి ఇది 35 kgs ఇలా ఉంటదేమో, 35 ఉంటది కదా, 35 kgs ఉంటది. బొట్ట మాత్రం చాలా పెద్దది ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, డ్రైగా ఉంది, పొడుగ్గా ఉంది, తీయడానికి కూడా వీలుగా ఉంటది ఫ్రెండ్స్.
ఎండిపోతుంది.
ఎండు పొట్ట అన్నమాట. ఇప్పుడైతే అలాగా మనం ముందుకైతే వెళ్దాము. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మీకు అన్ని క్లియర్ గా చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ పనసకాయలు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పనసకాయలు, లేత పనసకాయలు అన్నమాట. ఇవన్నీ కర్రీ కోసం అన్నమాట. ఒకసారి పట్టుకో, సబ్స్క్రైబ్స్ అయితే చూపిద్దాం. పనసకాయలు చూడండి, చాలా లేతగా ఉన్నాయి. ఎంత పడుతుంది అన్న కిలో? కిలో ఎంత? ఎంత ఎంత? 8 రూపాయలు కిలో ఫ్రెండ్స్. కిలో వచ్చి 8. చీపురు కట్టలు అయితే స్టార్టింగ్ నుండి మనకి చీపురు కట్టలు అయితే ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. అలాగే అరటిగల్లు ఉన్నాయి. ముందుకు వెళ్దాం రండి ఒకసారి మనము. ఎంత
ఒక్కొక్కరు జీసీసీలోనైతే 35 రూపాయలు మీకు ఇచ్చారు కదండి, మీరు అమ్ముకోవచ్చు కదా, జీసీసీలో ఖరీదు కొన్నోళ్ళు లేరు కదండి, మేము ఎలా ఇస్తామని అని చెప్తారు.
మొత్తం ఇలా కట్ట మొత్తం అమ్ముతారా, సింగిల్ సింగిల్ గా అమ్ముతారా?
మొత్తమే అమ్ముతాం.
మొత్తం అమ్ముతారా? ఏ ఊరు నుండి వస్తారండి?
మాది సౌర్ గొయ్యి గొయ్యి
సవర గోయిది, సవర గోయిది నుండి ప్రతి వారం వస్తుంటారా?
ప్రతి వారం.
ఒక్క చీపురు పంటనా ఇంకేమైనా పండిస్తుంటారా?
పైనాపిల్, జీడి, సీతాఫలము, ఆ సీజన్ ఆ సీజన్
పైనాపిల్ ఏ సీజన్ లో ఆ సీజన్ ఫ్రూట్స్ పంట తీసుకొస్తుంటారు. పర్లేదా? దీనివల్ల మీకు కొంచెం లాభం ఏమైనా ఉంటుందా?
వస్తుంది. అప్పుడప్పుడు అయితే వచ్చేసిందండి.
తక్కువలో ఉంది కదా, కాబట్టి
అంతే. చూసారు కదా ఫ్రెండ్స్, చీపుర్లు అయితే వీళ్ళు కొండ మీద నుండి తీసుకొస్తుంటారండి. చాలా కష్టమే అని ఈ పని కూడా చాలా హార్డ్ వర్క్ అన్నమాట. ఇప్పుడైతే మనం అలాగ ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి రండి. అయ్యా గెల ఎంత?
600.
గెల చూడండి చాలా పొడుగ్గా ఉంది. ఒకసారి ఫోటో తీసుకో.
ఫోను అవసరం మళ్ళీ.
గెల 600 చెప్తున్నారు. ఇది దీని పేరు ఏమంటారు? అరటి
అంటే సపోర్ట్ చేయాలి, సపోర్ట్.
సపోటా గెల. వాళ్ళు 300 అడిగినట్టున్నారు కదా, 300 అడిగారు. వీళ్ళు 600 చెప్పారండి. ఇది సపోటా గెల. టేస్ట్ మాత్రం భలేగా ఉంటది, చాలా స్వీట్ గా ఉంటది అనమాట. చూడండి ఇక్కడ కర్రపెండలం కూడా ఉంది, అరటికాయలు, ఇదిగోండి శామ దుంపలు, సారికంద, సారికంద ఫ్రెండ్స్ చూడండి, కొండ సారికంద అయ్యా, కొండ సారికంద.
100 సారీ.
చీపు కట్టలు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చీపురు కట్టలేని. ఈ అంటే కొత్త పంట, చీపురు పంట. ఇది రామఫలం అండి. చూడండి రెండు గెలలు అయితే పిక్ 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 పిక్. ఎంత అండి ఇవి? ఈ రెండు 550యా? ఒక్కటి 550యా?
రేటు వేరండి, బేరం వేరు.
బేరం వేరు, ఇచ్చే రేటు వేరేగా ఉంటది, బేరం వేరేగా ఉంటదండి. ఇది ఒక్కటి 500 రూపీస్ అంట. ఈ రెండు అయితే 1000 రూపీస్.
బేరం ఆడితే
బేరం ఆడిని బట్టే ఉంటది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాక. ఓకే, అలా ముందుకైతే వెళ్దామా? ఇదంతా కొత్తగా అంటే ఈ మధ్యలో పండించినవి, ఈ సంవత్సరం పంటేనండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ములక్కాడలు. ఎంతక్క ములక్కాడలు? 100 రూపాయలు కట్ట. ఫ్రెండ్స్ చూడండి ములక్కాడల కట్ట, కట్ట 100 రూపీస్ అట ఫ్రెండ్స్. చూడండి లేతగా ఉన్నాయి. నాటుకాయలేనక్క? నాటుకాయలు. సరే మనం అయితే ఇప్పుడు తీసుకుందామా ఒక కట్ట ఇది.
యూట్యూబర్.
నాకు ఎంచడం రాలేదు, మా వారు అయితే ఎంచుతున్నారు అనమాట. ఇక్కడ అంటే అన్ని ఒకలాగే ఉన్నాయి. నాటుకాయలు కదండి, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ములక్కాడల పులుసు, ములక్కాడ పచ్చడి, ములక్కాడ కర్రీ, ఎందులో వేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఎంత చింతపండు? 200. అది 200. చూడండి అక్క స్మైల్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఒక కట్ట అయితే తీసుకున్నాము. అలా ముందుకైతే వెళ్దాము. ఎలాగక్క రాంఫలం పళ్ళు? తమ్ముడు ఎంత?
ఇదా 600. 600.
600. ఇవట 600 అట. చూడండి చీపురు.
అనుకో.
చూడండి ఫ్రెండ్స్, చింతపండు అయితే మనకి ఇక్కడ బుట్టలతో ఎలా ఉందో. ఫస్ట్ వారం ఈ సంవత్సరంకి ఇదే మనం వీడియో షూట్ చేయడం అనేది. ఎంత అక్క ఒక బుట్ట? 900 ఒక బుట్ట. చూడండి ఫ్రెండ్స్, చాలా డ్రైగా ఉంది చింతపండు కూడా డ్రైగా ఉంది. పిక్క తీయడానికి కూడా మంచి వీలుగా ఉంటది అనమాట.
పెద్ద
పెద్ద పండు అండి, ఇలాంటివి అయితే చాలా బాగుంటుంది. చాలా మంది వరకు అయితే ఇక్కడ అంటే షాప్స్ కోసం కొనుక్కోవడానికే వస్తారండి. చాలా మందికి ఈ సంత అనేది తెలియదు. సంతలో మనకి ఏమేమి దొరుకుతాయో చూద్దాం మనం ఒకసారి. ఆల్రెడీ ఇక్కడ చూసారా చీపుర్లు చూడండి, ఈ వ్యాన్ లో కూడా ఎక్కించుకుని వెళ్ళారు. ఈ చీపుర్లు వెరైటీగా ఉన్నాయి. ఈ అక్క దగ్గర అయితే రామఫలం ట్రైల్ రెండు ఉన్నాయి. అంత అక్క ఎంత అక్క ట్రే? ట్రే 1200. చూడండి ఫ్రెండ్స్, ట్రే అయితే 1200. కొంచెం బేరమాడిని బట్టే ఉంటది.
బేరం ఆడితే పెడితే
సైజు కూడా పెద్దగా ఉందండి ఫ్రూట్ అనేది. టేస్ట్ కూడా బాగుంటుంది. అరటి గెలలు ఎంతయ్యా? 30 రూపాయలు కట్ట.
100 ఇచ్చావు కదా.
ఒక కట్ట 30 రూపాయలు అట. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు. 30 రూపాయలకి రీజనబుల్ ఏనండి. అదే మనం షాప్ లో తీసుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. ఎంతన్నా అరటిగెల ఎంత? 200 చెప్పారు. బేరమాడితే తగ్గిస్తారు. 200 చెప్పారు, బేరమాడిని బట్టి ఉంటది. ఇక్కడ పప్పాయ చూడండి, పప్పాయ ఫ్రూట్స్, అలాగే రామఫలం సైడ్ ములక్కాడలు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాటుకాయలు అన్నమాట ఇవి. టేస్ట్ కూడా బాగుంటుంది. చింతపండు చూడండి, చింతపండు ఇదిగోండి అరటిగెల. అన్న ఎంతన్నా అరటిగెల? 250. ఆ రెండు ఎంత? రెండు కలిపి 250. ఈ రెండు గెలలు కలిసి 250 అట ఫ్రెండ్స్. అవి కర్రీ వండుకునేవి అనమాట. చూడండి, ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటది సంత అనేది. చూడండి, పెద్ద పెద్ద రామఫలం అన్నమాట. ఇది తింటేనే టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్, మామూలు చూస్తే తెలియదు. చాలా వరకు అయితే సీతాఫలం లాగా ఉంటది. ఇదిగోండి కావిడి. ఎంత అన్నా కావిడి? 2500. ఈ కావిడి 2500 అట. కొత్త పండేనండి, చూసారు కదా, చాలా పొడుగ్గా ఉంది. డ్రై చింతపండు అన్నమాట. అంటే కొంత చింతపండు ఎలాగుంటదంటే బురద బురదగా మెత్తగా ఉంటది. ఇది అలా కాదు, చాలా డ్రైగా ఉంది. ఇక్కడ చూడండి, కొత్తూరు. ఇదిగోండి బుట్ట.
హలో
ఎంత ఎంత అయ్యా? ఎంత
2600.
ఇదంతా? 2600. చూడండి ఫ్రెండ్స్, ఈ బస్తాలో అయితే 2600 అట చింతపండు. ఎన్ని కేజీల వరకు ఉంటది అయ్యా? తెలియదు. ఇంకోండి ఫ్రెండ్స్, ట్రేలు అయితే ఎలా ఉంటాయి? ఎంతన్నా? 2600. రెండు ట్రేలు. ఈ రెండు ట్రేలు కూడా 2600 మాక్సిమం అన్ని ఒక అంటే బుట్టల సైజు వేరు, ట్రేల్ సైజు వేరు, ఇవన్నీ ఒక వేరేగా ఉంటాయండి. ఇదంతా కొత్త చింతపండు కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ములక్కాడలు చూసారు కదా, ఎంతక్క? 70 రూపాయలు కట్ట. కట్ట 70 రూపాయలు అటు ఫ్రెండ్స్. చూడండి, పర్లేదు. నాటుకాయలు 50కి అయితే అడుగుతున్నారు అరటిగల్ అనేది. ఒకసారి మనం కూడా చూద్దామా ఎంతకి ఇస్తారు అనేది. అది 250కి అడుగుతున్నారండి ఆ రెండు అరటిగల్లు అనమాట. అంటే ఒక్కొక్కటి 100 రూపీస్ కానీ. చూసారు కదా, ఇవన్నీ చీపుర్లేనండి. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఈ రోడ్డు పాయింట్ అండి. ఈ సీతంపేట సంత అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే ప్రతి ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి నైట్ 8 వరకు ఉంటది. అలాగే సోమవారం మార్నింగ్ కూడా ఉంటది. మార్నింగ్ నుండి సోమవారం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటది. ఎంత ట్రే? ఎంత ట్రే చింతపండు? వెళ్ళిపోతున్నారా ఆల్దా? కొనుక్కున్నారా?
మీరు ఎంత అది చెప్పండి అమ్మ.
ఎంత ఎంత అంటున్నాను?
వాళ్ళు అడిగేటప్పుడు మీరు రేట్ చెప్తాను కదా.
2500. రెండున్నా? ఈ రెండు, ఈ మూడు, ఇది వేరే. ఈ రెండు 2500. ఈ రెండు 2500 అట. చూడండి, చింతపండు మాత్రం ఈ సంవత్సరం చాలా బాగుందండి. బుట్టలో చాలా డ్రై కూడా ఉంది, నీట్ గా ఉందన్నమాట. ఆల్రెడీ చాలా మంది వరకు అయితే కొనుక్కొని అమ్మేసి కదా ఇక్కడ ఎలా చేస్తున్నారు, ప్యాకింగ్ చేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు అటు సైడ్ కూడా మనం వెళ్దామా, అటు సైడ్ కూడా అలా తీద్దామా? ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇగోండి ఇప్పుడైతే ఇక్కడ చూద్దాం.
మీరే చేస్తావా? ఎవరు అందరు?
ఎంత అండి రెండు బొట్లు? ఎంత
ఇదా
ఈ రెండు బొట్లు కలిసి ఎంత అంటున్నాను?
2000.
2000. ఈ రెండు కలిపి 2000 అట. చూడండి, పండు మాత్రం బాగుంది ఫ్రెండ్స్, ఎక్కడ డోకా లేదనమాట. చాలా డ్రై డ్రై చింతపండు అనమాట. చూసారు కదా. అలాగే ఇక్కడ రామఫలం కూడా ఉంది చూడండి. ఆల్రెడీ కొంతవరకు అయితే సేల్ అయిపోయావండి. వేరంగా వస్తారు కదా, సేల్ చేసేస్తారు. తమ్ముడు ఎంత? తమ్ముడు ఎంత? 25 2500. సేమ్ అన్ని ఎవరి దగ్గర అడిగినా అదే కాస్ట్ చెప్తున్నారు. కొంచెం మనం అంటే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే కొంచెం బేరం ఆడితే తగ్గిస్తారులేండి, తగ్గించరు అని ఉండదు. ఇదిగోండి ఇదంతా చింతపండే. ఈ వరస అంతా చూసారు కదా ఎలా కూర్చున్నారో. మనం ఇప్పుడు ఆ చివరి వరకు కూడా వెళ్దామా?
ఈ బంగారం కాయలు రోజు కొనాలే.
రామఫలం చూడండి ఫ్రెండ్స్, చాలా పొలుగ్గా ఉన్నాయి కాయలు. ఎంత అయ్యా అరటిగెల? ఎంత?
50 రూపాయలు.
50 రూపాయలు. 50 రూపాయలు అట. చూడండి ఫ్రెండ్స్, ఇది తీసుకుంటామా?
ఒకటి ఏది
తీసుకుందామా?
లేదా అతను కొనిస్తాను, నువ్వు తీసుకో.
కొనిసారా? ఆల్రెడీ తీసుకున్నారండి, చూసారు కదా, అది 50 రూపీస్ అట. ఇక్కడైతే చీపుర్లు అనమాట ఇవన్నీ.
అరటి గెలలు. ఇదంతా కొత్త న్యూ అంటే న్యూ పంట అండి. అంటే ఈ మధ్యలో పండించిన పంట ఇది చీపురు పంట. పాత చీపురు కాదు, కొత్త చీపురు కాబట్టి మనకి చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటది అనమాట, మొక్క ఎరగకుండా. చూడండి, తీసుకున్న వాళ్ళు ఇలాగా ఆటోలకి ఎక్కించి తీసుకెళ్ళిపోతుంటారు దళారులందరూ. చూడండి, బుట్టలతో నడుస్తుంటే ఈ చీపురు తలగు కొంట్లోకి దూరుతున్నాయండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఈ అరటి గెల చూడండి, సపోటా అరటి పండు గెల, సపోటా గెల ఎంత అయ్యా?
సపోర్ట్ చేయాల, సపోర్ట్ చేయాల. ఏంటమ్మా అది మరి కాదు.
మంద కాదా? సపోటా గెల. ఇక్కడ ట్రే తోటి రామఫలం. హాయ్ చెప్పండి.
పొలం
హాయ్. సంత మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు విజిట్ చేయండి. మనకి ఇక్కడ అన్ని దొరుకుతాయి. నెక్స్ట్ రేపు మండే కాబట్టి. అయ్యా ఎంత అయ్యా?
2400.
2400 ఈ రెండు బుట్టలు. 2400 అట ఈ రెండు బుట్టలు. చూడండి సన్ కూడా ఎలా ఉందో. టైం ఇప్పుడు 4:30 ఇలా అవుతుంది. చూడండి, ఆటోతో కూడా ఇక్కడ దిగి వచ్చి కొనుక్కుంటున్నారు అనమాట. వైజాగ్ వరకు వెళ్తాయండి ఈ చీపుర్లు. వైజాగ్ నుండి ఇంకెక్కడ కూడా వెళ్తుంటాయి అన్నమాట. చాలా విదేశాలు వెళ్ళిపోతుంటాయి ఈ చీపురు పంట అనేది. చెల్లి ఎంతరా గెల? 250. 250 అటండి. అరటి పళ్ళు గెల, అరటికాయలు గెల. ఆ రెండు 800 అన్నారు. ఆవిడేమో 350కి అడిగారండి ఆ రెండు గెలలు. చీపు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా చీపు. పలకర్లు ఫ్రెండ్స్ చూడండి, పలకర్లు, పల్దుం పుల్లలు, అంటే పళ్ళు తోముకునే పుల్లలు అన్నమాట. ఇప్పుడు వరకు నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. వీడియో అయితే ఎండింగ్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగా సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే తీస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.